ఓం శాంతి. గుల్జార్ దాదీజీ క్లాసు. నిరంతర యోగులుగా అవ్వాలంటే బాబాను మీ ప్రపంచంగా తయారు చేసుకోండి. పరీక్ష వచ్చినప్పుడు గాబరా పడడానికి బదులుగా అందులో పాస్ అయ్యి అనుభవం కల అథారిటీలుగా అవ్వండి. ఈ టాపిక్ పైన దాది క్లాస్ చేయించారు. దాది చెప్తున్నారు, ఒక్క బాబాయే నా ప్రపంచము అనే ఈ స్మృతి ద్వారా బుద్ధి ఇతర అన్ని వైపుల నుండి తొలగిపోతుంది. బాబాను గుర్తు చేయడము అనగా బాబాలో ప్రపంచమంతా ఇమిడిపోయినట్లు. ప్రపంచంలో సంబంధాలు, సంపద అనే ఈ రెండు విషయాలు ఉంటాయి. బాబాయే నా ప్రపంచమైనప్పుడు ఆ ప్రపంచం తప్ప ఇంకేముంటుంది? సర్వ సంబంధాలు బాబాతో ఉన్న కారణంగా సర్వప్రాప్తులు స్వతహాగానే కలుగుతాయి. అనేక మందిని గుర్తు చేయటం సహజమా లేదా ఒక్కరిని గుర్తు చేయటం సహజమా? బాబా తప్ప ఇంకెవరూ లేనే లేరు అని అనుకున్నప్పుడు స్మృతి చేయడము సహజమైపోతుంది. సంబంధాలు, సంపద గుర్తు వచ్చినప్పుడే మాయ వస్తుంది. మన అందరి అవినాశీ సంబంధాలు, అవినాశీ ప్రాప్తులు ఒక్క బాబాతోనే ఉంటే అప్పుడు సహజంగానే మన బుద్ధి అవినాశి వైపుకు వెళ్తుంది. అలాగే నిరంతర యోగులుగా కూడా అయిపోతాము. బాబా ఇలా అంటారు, మాయకు చెందిన పరీక్ష ఎప్పుడొచ్చినా కానీ అది వ్యర్థ సంకల్పాల రూపంలో వచ్చినా లేదా ఏదైనా ఆకర్షణ రూపంలో వచ్చినా అప్పుడు ఇదే గుర్తు చేసుకోండి. ఈ పరీక్ష నా ఎదురుగా వచ్చింది, ఇందులో నేను పాస్ అవ్వాల్సిందే అని అనుకోవాలి. ఇలా గుర్తు చేసుకోండి. విషయాల గురించి ఆలోచించకండి, కానీ పరీక్ష రూపంలో విషయాన్ని చూడండి. ఎవరైతే చదువులో తెలివైన వారుగా ఉంటారో వారు ఏమంటారంటే, పరీక్ష వస్తే నేను అందులో పాస్ అయి ముందుకు వెళ్తాను అని అంటారు. కానీ ఎవరైతే చదువులో కాస్త బలహీనంగా ఉంటారో వారేమంటారంటే, ఏ పరీక్ష వస్తుందో ఏమో తెలియదు అని అంటారు. పరీక్ష పేపర్ను చూసి ఈ పేపర్ ఎవరిచ్చారు అన్నది ఆలోచిస్తారు. ఈ ఇరకాటంలో ఉండిపోతారు. పరీక్ష రావడము అనగా క్లాసు ఎక్కువ కావటము అని బాబా అంటారు. ఈశ్వరీయ విద్యార్థులమైన మన ముందుకు పరీక్ష వస్తే మనం అనుభవం యొక్క అథారిటీతో ముందుకు వెళ్తాము. ఎందుకంటే ఒక్కసారి పొందే అనుభవం ద్వారా ఎప్పటికీ అనేక విషయాలు పరిష్కరించబడతాయి. అనుభవం అనే అథారిటీ అన్నిటికన్నా అతిపెద్ద అథారిటీ. కాబట్టి ఎప్పుడు పరీక్ష వచ్చినా కానీ నేను ముందుకు వెళ్లేందుకు బాబా ఈ అనుభవం అనే అథారిటీని ఇప్పిస్తున్నారు అని భావించండి.
మేము ఉన్నతి చెందుతున్నాము అని దీనివల్ల సంతోషంగా ఉంటుంది. అంతేకాని ఇదెందుకు జరిగింది అని అనుకోకూడదు. ఇలా జరగకూడదు, ఇలా జరగాలి కదా అనే ఇలాంటి అనవసరమైన ఆలోచనలు సమాప్తం అయిపోతాయి. కనుక సులభమే కదా, ఎటువంటి సమస్య ఉండదు. గాబరా కలిగించే విషయాలన్నిటినీ ఇక్కడ వదిలేసి వెళ్ళండి. వదిలేసిన వస్తువును మరలా ఉపయోగించరు. ఒకవేళ ఇతరులకు ఇచ్చేసిన వస్తువును మరలా మనం ఉపయోగిస్తే తాకట్టుగా పెట్టబడిన వస్తువు విషయంలో మోసం చేసినట్లు అవుతుంది. డ్రామాలో ఏ రహస్యం ఉందంటే ఒక్క జన్మ పురుషార్థము ద్వారా 21 జన్మల ప్రాప్తి ఉంటుంది. అది కూడా పూర్తి జన్మంతా. మధ్యలో ఏ కారణంగా కూడా శరీరాన్ని వదలరు. సమయము చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎవరైతే చాలా కాలం నుండి పురుషార్థం చేస్తారో వారు అక్కడ కూడా పూర్తి జన్మను తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ప్రతి క్షణము అటెన్షన్ ప్లీజ్. ప్రతి శ్వాసపై ధ్యాస పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే మొదటి జన్మలోకి రావాలి కాబట్టి. అటెన్షన్ అనే మాటకు అండర్లైన్ చేయండి. దీనికోసం ఒక్క బాబాలోనే మొత్తం ప్రపంచం ఉంది అనే అనుభూతిని పెంచుకుంటూ వెళ్ళండి. అంతా ఒక్క బాబా నుండే ప్రాప్తింప చేసుకుంటూ ఉండండి. పూర్తి వారసత్వమును తీసుకోవాలి అనుకుంటే పూర్తిగా పాస్ అవ్వండి. నేను డబల్ తీవ్ర పురుషార్థి గ్రూపుకు చెందినవాడను అనేది కూడా బాబా ఇచ్చే ఒక వరదానము. ఈ స్మృతి ద్వారా కూడా మారిపోతారు. స్మృతి మరియు సేవ ఈ రెండింట్లో నెంబర్ను తీసుకుని పాస్ అవ్వాలి. మనసా సేవ ద్వారా దుఃఖంలో ఉన్న ఆత్మలకు సుఖాన్ని ఇచ్చే సేవ చేయండి. సకాష్ ద్వారా వైబ్రేషన్లు ఇవ్వండి. మీ నయనాలలో ఆత్మికత ఉండాలి. ముఖం ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. వాణి ద్వారా సేవ చేసే అవకాశం లభించినా లభించకపోయినా కానీ నడవడిక ద్వారా సేవ చేయండి. ఏదో ఒక విధంగా మనస్సును సేవలో బిజీగా ఉంచుకున్నట్లయితే మాయ పారిపోతుంది, మీరు పాస్ అయిపోతారు. అప్పుడు ఇంకా బాబా స్మృతి, సేవ అనే ఈ రెండు పనులే ఉండిపోతాయి. ఓం శాంతి.